పచ్చమూకల చేతిలో దాడులకు గురై ఇబ్బందులు పడుతున్న పార్టీ నేతల నుంచి క్షేత్రస్థాయి కార్యకర్తల దాకా ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధైర్యం చెబుతున్నారు. టీడీపీ నేతల దాడిలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నాగరాజును ఫోన్లో పరామర్శించి అండగా ఉంటానని వైఎస్ జగన్ భరోసా ఇచ్చారు.
పల్నాడు జిల్లా గురజాల మండలం తేలుకుట్లకు చెందిన చల్లా నాగరాజు వైఎస్ఆర్సీపీలో చురుకైన కార్యకర్త. గత అసెంబ్లీ ఎన్నికల్లో గ్రామంలో పార్టీ తరఫున పోలింగ్ ఏజెంట్గా వ్యవహరించాడు. దీంతో నాగరాజుపై కక్షగట్టిన స్థానిక టీడీపీ నాయకులు ఎన్నికల ఫలితాలు వెలువడిన నాటి నుంచి ఆయన్ను బెదిరిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో కూటమి నేతల నుంచి ప్రమాదం పొంచి ఉందని గ్రహించి తేలుకుట్ల వదిలి పులిపాడు వచ్చి అక్కడే ఉంటున్నాడు. గత నెల 20న వ్యక్తిగత పని మీద తేలుకుట్ల వెళ్లి పులిపాడు తిరిగి వస్తూ ఉండగా గ్రామ శివారులోని గాడిదల వాగు వద్ద కాపు కాసిన 10 మంది టీడీపీ గూండాలు నాగరాజుపై విచక్షణారహితంగా కర్రలు రాడ్లతో దాడి చేశారు. రెండు కాళ్లను 4 చోట్ల విరగ్గొట్టారు. దీంతో నాగరాజును వెంటనే గురజాల ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్సకు తరలించారు. అనంతరం మెరుగైన చికిత్స కొరకు నరసరావుపేట జీబీఆర్ ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలో వైద్యం చేసిన వైద్యులు నాగరాజు కుడికాలు చికిత్స చేసే అవకాశం లేదని, మోకాలు కింద నుంచి కాలు తొలగించాల్సి వస్తుందని డాక్టర్లు చెబుతున్నారు. ఇదిలా ఉండగా ఈ విషయం తెలుసుకున్న వైఎస్ జగన్ నాగరాజును ఆదివారం ఫోన్లో పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. నాగరాజు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు వైఎస్ జగన్. ఈ సందర్భంగా నాగరాజుకు పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
కాళ్ళు నుజ్జు నుజ్జు చేసేసారన్న.
అదే వింటి కాళ్ళు కూడా.
నేను చూడాలని ఉందన్నా, కలవాలన్నా.
బాయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తాంలేండి అన్న, వీల్ చైర్ మీద ఉన్నప్పుడు తీసుకొస్తాం కొంచెం.
నేను పార్టీ తరపు నుంచి కూడా సాయం చేసేది కూడా చూడు మహేష్ ఇంకా మన దగ్గర సపోర్ట్ చేసే కార్యక్రమం.
చేద్దామన్నా.
అన్నా
మన తర్వాత ఎప్పుడన్నా నేను ఆ పక్క వచ్చినప్పుడన్నా వచ్చేట్టుగా పెట్టుకుందాం ప్రోగ్రాము, లేదంటే తను కొంచెం రికవర్ అయినాకన్నా నా దగ్గర వచ్చేట్టుగానే పెట్టుకుందాం.
నేను తీసుకొస్తానన్న.
నేను త్రూ అవుట్ the state అన్ని అందరి బాధితులను నేను విజిట్ చేస్తా.
సరే అన్న,
అప్పుడైనా నేను వస్తాను, అది ముందైనా వస్తా. ఈ లోపల కూడా నన్ను వచ్చి కలిసే కార్యక్రమం కూడా తను రికవర్ అయినా కూడా కలిసేటట్టు కూడా పెట్టుకున్నాను.
సరే అన్న, తప్పకుండా.
అన్నా నువ్వు చల్లగుంటే చాలన్నా, మేము లేకపోయినా ఏం లేదన్నా. నువ్వు చల్లగా ఉండాలన్నా. అన్నా నువ్వు చల్లగా ఉండాలన్నా, నువ్వు చల్లగా ఉంటే చాలన్నా.
Thank you. అందరూ ఉండాలి అబ్బా.
నాగరాజుకు పూర్తి వైద్య సాయం చేయించాలని, జాగ్రత్తగా చూసుకోవాలని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని ఆదేశించారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి.